హాయ్ అండి, నమస్తే రైతు సోదరులందరికీ. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ రూపంలో తెలపండి మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో. నేనైతే ప్రజెంట్ హుబ్లీ మార్కెట్లో ఉన్నాను. ఈరోజు వచ్చేపాటుకు మధ్యాహ్నం అయితే హుబ్లీ మార్కెట్ వీడియో అయితే వస్తుంది. మొదటైతే ఈరోజు నిన్నటి అంటే ఈరోజు 12వ తారీఖు, నిన్న 11వ తారీఖు నైట్ వీడియో అయితే పెట్టాల్సింది. నాకు సెల్ అనేది చాలా హ్యాంగ్ అయ్యి ఉన్న పరిస్థితి అయితే చెప్తున్నాను. గత బుధవారం మార్కెట్ కానీ నేను వీడియో పెట్టలేదు హుబ్లీ మార్కెట్ది. అలాగే గురువారం అయితే మనకు హాలిడే అనేది ఉంది, బ్యాడిగి మార్కెట్ అనమాట. శుక్రవారం అయితే నడిచిందనమాట. నిన్నటి శుక్రవారం మార్కెట్ గురించి తెలుసుకుందాము. నిన్న డేట్ కనుక చూసుకున్నట్లయితే లేట్ అయితే చేయను అనమాట. 11వ తారీఖు 4వ నెల 2025వ సంవత్సరం శుక్రవారం. నిన్న వచ్చేసి 1,25,509 <clears throat> బస్తాలు అయితే రావడం జరిగిందనమాట. నేను మార్కెట్ చూసుకున్నట్లయితే ఈ నిన్న టాప్ ఏం నడిచింది అనేది కూడా చూసుకుందాం. ముందుగా ఛానల్లోకి వెళ్ళే ముందు ఎక్కువ శాతం అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నైట్ అయితే ఇక్కడ కూడా వర్షం అయితే పడింది. వర్షం వచ్చిన తర్వాత చాలామంది రైతులు ఇబ్బంది పడినారు ఇక్కడికి వచ్చిన తర్వాత. అంటే ఇక్కడ పట్టాలు కూడా ఉన్నాయి. ఇంకా ఆ సంగతి అంతా వదిలేస్తే కనుక మళ్ళీ మధ్యాహ్నం మాట్లాడుకుందాము. ఇప్పుడు వీడియో అయితే కంటిన్యూస్గా చేద్దాం, లైక్ అయితే చేయండి. ఇక డబ్బీ చూసుకున్నట్లయితే 1,25,000 బస్తాల్లో బ్యాడిగీ మార్కెట్లో నిన్న 26,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. చాలా మందివి 22, 21, 23, 24, 25 చాలా మంది నడిచినాయి నిన్న కూడా. పర్లేదు మార్కెట్ నిన్న బ్యాడిగీ మార్కెట్ కాస్తో కూస్తో ఒక 500 1000 రూపాయలు అయితే జంప్ అయిందని అయితే మనం చూసుకోవచ్చు డబ్బీ కనుక చూసుకున్నట్లయితే. ఇక డబల్ డి చూసుకున్నట్లయితే నిన్న 21,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. 18,000, 16,000 ఇట్లా చాలా కొన్ని లాట్స్ అయితే నడిచినాయి, లేదంటం లేదు. డబ్బీ కానీ మీడియాలో చాలా తక్కువగానే నడిచినాయి. ఎందుకంటే చాలామంది 5,000 నుంచి స్టార్ట్ అయినాయి, 8,000, 10,000, 11,000 ఇట్లా నడిచినాయి. కొంతమంది అయితే 12,000 నుంచి స్టార్ట్ అయినాయి, 18,000 వరకు నడిచినాయి మీడియాలో అయితే గిన. చాలామంది పోయినట్టు. బెస్ట్లు అయితే గిన మనకు 15,000 నుంచి ఎక్కువగా నడిచినాయి. సూపర్ డీలక్స్లు ఉంటేనే 18,000 నుంచి 25, 26,000 వరకు నడిచిండేది. అది చాలామంది 22, 23 పోయినాయి డబ్బీ. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే 23,000 టాప్గా వెళ్ళడం జరిగింది నిన్న. అది ఒక లాటు. చాలామంది పోయిన రేట్స్ కన్నా చూసుకున్నట్లయితే కడ్డీ నిన్న 14, 15,000 చాలామంది ఎక్కువగా నడిచినాయి. ఎందుకంటే క్వాలిటీ <clears throat> బట్టి రేట్స్ అనేవి అక్కడ డిసైడ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం క్వాలిటీ క్వాలిటీ అంటున్నాం. క్వాలిటీ ఏ విధంగా ఉండాలంటే గిన మనకు <clears throat> వాళ్ళకు నచ్చినట్ల మనం ఏమి చేయలేము. ఒక్కో మార్కెట్ ఒక్కో విధంగా వెళ్తుంది మనం చూసుకున్నట్లయితే. ఎందుకంటే చాలా మటుకు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇవి రేట్స్ కన్సిడర్గా ఎంత నడుస్తున్నాయి అనేది చూసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉందన్నమాట. ఎందుకంటే చాలామంది ఏసీల వైపు అయితే మొగ్గు చూపుతున్నారు. ఇక 5531 చూసుకున్నట్లయితే నిన్న 5,000 నుంచి స్టార్టింగ్ అయ్యి 9,000 అట్లా నడిచినాయి టాప్ ఎండ్ అయిన. చాలామంది నడిచినట్టు కూడా చాలా తక్కువగా వెళ్ళడం జరిగింది. ఇక చూసుకున్నట్లయితే నిన్న 5531 కూడా చాలామంది 4,000 నుంచి 5.5, 5,800 వరకు అయితే నడవడం జరిగిందనమాట. ఇక 273 కుబేరా 6,000, 6,500, 7,000 నడిచిందనమాట. ఇక నంబర్ 5 చూసుకున్నట్లయితే నిన్న 7.5 నుంచి 8,200 వరకు అయితే నడవడం జరిగింది హైయెస్ట్ మార్కెట్ పైకి. ఇక తక్కువ అంటే మనకు చూసుకున్నట్లయితే చాలామంది క్వాలిటీలు 5 నుంచి 6,000 అట్లా వేసినారు కూడా. నిన్న వర్షం అయితే తక్కువగానే ఉంది బ్యాడిగి మార్కెట్లో కూడా. ఇక 2043 హైయెస్ట్ రేట్లు వచ్చేసి నిన్న బాగానే నడిచినాయి. నిన్న సర్కార్ అంగిట్లో కూడా 17,000 ఒక లాటు, 16,000 ఒక లాటు, 15,000 ఒక లాటు అయితే వెళ్ళడం జరిగిందనమాట నిన్న కూడా చూసుకున్నట్లయితే. ఎందుకంటే నిన్న క్వాలిటీలు బాగా వచ్చినాయి 2043 మెయిన్గా చూసుకున్నట్లయితే క్వాలిటీని బట్టే రేట్స్ అనమాట. చాలామంది ఏం చేస్తున్నారంటే మనం లేవా క్వాలిటీ అనుకుంటే కానీ చాలామంది ఫస్ట్ వన్ ఏసీ పెట్టేసి ఇప్పుడంతా చాలామంది వచ్చేస్తున్నారు అనమాట సెకండ్స్ తీసుకొని. సెకండ్స్ అయితే పెద్దగా పోవటం లేదు. ప్రజెంట్ హుబ్లీ మార్కెట్లో కూడా ఉన్నాను. హుబ్లీ మార్కెట్ కూడా అంత సెకండ్ ఎక్కువ ఉందన్నమాట. ఫస్ట్ కాయలు అయితే ఎక్కడ తక్కువగా ఉందన్నమాట. ఇక తాలూకా ఎక్కువగా ఉందన్నమాట. ఇప్పుడు కూడా సరుకులు అయితే చాలా తగ్గినాయి. మనకు బ్యాడిగి మార్కెట్ కూడా నిన్న 1,25,000 అంటే చాలా మటుకు 1,00,000 బస్తాలు అయితే తగ్గడం జరిగింది. ఇక సర్పన్ 102 కూడా నిన్న సుపీరియర్ క్వాలిటీ ఉంటే 16,000 అట్లా వేసినారు ఒక లాటే. ఇక మిగతావన్నీ 13,000, 14,000. ఇక ఎలైట్ 466 12,500 అట్లా వేసినారు. 6263 13,000 అట్లా పడింది అనమాట రేట్స్. ఇక మీడియాలు కింద చూసుకున్నట్లయితే 2043 6,000, 5,000 కాడ నుంచి స్టార్ట్ అయ్యి 8, 10,000, 11,000 అట్లా వేసినారు. ఇక సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే మనకి 5 నుంచి 7,000, 8,000 అయితే వేయడం జరిగిందనమాట. ఇక మీడియాలో వచ్చేపటికి మనకి 6 నుంచి 8,500 అట్లా వేయడం జరిగింది నిన్న హుబ్లీ ఈ బ్యాడిగి మార్కెట్లో అయినా. ఇక గుంటూరు తేజాకి పర్లేదు, ఒక 10,000, 11,000 అట్లా పడుతున్నాయి. ఇక సెకండ్ రకాలు వచ్చేపటికి చాలా తగ్గినాయి ఇవి కూడా, ఎందుకంటే 5 నుంచి 6,000 అట్లా పడుతున్నాయి అన్నమాట. ఇక తెల్లగాయలు మచ్చకాయలు చూసుకుందాం. డబ్బీ కడ్డీ తెల్లగాయలు ఈరోజు వచ్చేపటికు 3,000 నుంచి స్టార్ట్ అయ్యి 3.5, 4,000, 4,500 అట్లా వేయడం జరిగింది. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే 2,000 నుంచి స్టార్ట్ అయ్యి 3.5 అట్లా టాప్ వేయడం జరిగిందనమాట. ఇక చాలామంది తక్కువగానే వెళ్ళినాయి నిన్ను కూడా తెల్లగాయలు, ఎందుకంటే ఈ ఫుల్ వైట్ ఉంటే తీసుకురావద్దని అయితే చెప్పడం జరిగింది. అలాగే చాలామంది వాటర్ ఎక్కువ వేసుకొస్తున్నారు, అందుకే తెల్లగాయలు మచ్చకాయలు కూడా చాలా తక్కువ పడుతున్నాయి. 2043 సర్పన్ మంజీరు టు తెల్లగాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే 2,500 అట్లా టాప్గా వేయడం జరిగింది. అంటే 70%, 80% ఉంటే 3,000 వరకు వేసినారు. ఈ డబ్బీ కడ్డీ కూడా అంతే, 70%, 80% ఉంటేనే 3.5, 4,000. చాలా 20%, 10% కలర్ ఉంటే గిన మనకి చాలా తక్కువగా వేసినారు. 1,500 నుంచి కూడా స్టార్ట్ అయినాయి. ఇక 5531, 273, ఇవి సూపర్ 10, మనకు ఆర్మూరు, ఇవన్నీ చాలా మటుకు సెకండ్స్ ఎక్కువగా వచ్చింది, తాళ్ళు ఎక్కువగా వచ్చింది. తాళ్ళు వచ్చేసి 1,000 రూపాయలు అట్లా నడిచినాయి. సెకండ్స్ వచ్చేసి 4,000 నుంచి స్టార్ట్ అయినాయి. ఇక ఆర్మూరు 646 మంజీరా టాప్ రేట్లు చూసుకున్నట్లయితే 6 నుంచి 7,000 అట్లా వేయడం జరిగింది. సూపర్ 10 వచ్చేసి 8.5, 9,000 మంచి క్వాలిటీ ఉంటే వేసినారనమాట. ఇక 341, 355 చూసుకున్నట్లయితే నిన్న 7 నుంచి 8,000, 9,000 అట్లా వేసినారనమాట. ఇవే సెకండ్ రకాలు వచ్చేపటికి 6,000 టాప్ అయిందనమాట. మీడియాల కింద అయితే 7,000 టాప్ అయిందనమాట. ఇదండి ఈరోజు వీడియో అనమాట. మన ఛానల్ అయితే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ రూపంలో తెలపండి. మధ్యాహ్నం అయితే మళ్ళీ వీడియో తీస్తాను హుబ్లీ మార్కెట్ గురించి, అరైవల్స్ ఎన్ని వచ్చినాయనేది కూడా చెప్తాను అనమాట. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ Arjun.